Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో గండికోట దారుణ హత్యకు గురైన ప్రొద్దుటూరు పట్టణం సర్వకట్ట వీధికి చెందిన గీతం జూనియర్ కళాశాలలో రెండవ సంవత్సరం చదువుతున్న మైనర్ విద్యార్థి నిన్న ఉదయం ఎనిమిది గంటలు కళాశాలకు వెళ్తున్నానంటూ ఇంటి నుంచి వెళ్ళిపోయిన మైనర్ విద్యార్థిని ప్రేమ ప్రేమ పేరుతో ట్రాప్లోకి దించిన ఎర్రగుంట్ల మండలం హనుమగుత్తి గ్రామానికి చెందిన లోకేష్ ప్రొద్దుటూరులోనే తన ద్విచక్ర వాహనంలో మైనర్ విద్యార్థిని ఎక్కించుకొని దాదాపు ఉదయం ఎనిమిది ముప్పై గంటల ప్రాంతంలో గండికోటకు చేరుకున్న వైనం తిరిగి ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషములకు ప్రాంతంలో లోకేష్ ఒక్కడే తన ద్విచక్ర వాహనంలో గండికోట నుంచి బయటికి వచ్చినట్లు సీసీ కెమెరా ఫుటేజ్లలో రికార్డ్ అయ్యాయి. అయితే ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో విద్యార్థిని కళాశాలకు వెళ్ళలేదని కళాశాల యాజమాన్యం విద్యార్థిని కుటుంబ సభ్యులు ఫోన్ చేసి చెప్పారు. అయితే ఉదయం ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకే తన కుమార్తె కాలేజీకి వచ్చిందని కుటుంబ సభ్యులు కాలేజీ వద్దకు వచ్చి విచారించారు. అయితే గండికోటకే వెళ్ళి ఉంటారన్న విషయాన్ని నిర్ధారించుకున్న కుటుంబ సభ్యులు ప్రొద్దుటూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి గండికోటకు వెతికేందుకు వెళ్ళారు. అయితే సాయంత్రం వరకు ఎలాంటి ఆనవాళ్లు దొరకలేదు. సాయంత్రం గండికోట పై భాగంలో మైనర్ బాలిక విద్యార్థిని కాలేజీ బ్యాగు, చున్నీ కనిపించాయి. దీంతో ఆ చుట్టుప్రక్కల వెతికించిన మైనర్ విద్యార్థిని ఆచూకీ లభించలేదు. విషయం తెలుసుకున్న పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఈ సందర్భంలో లోకేష్ను పోలీసు అదుపులోకి తీసుకొని విచారించినట్లు తెలుస్తుంది. అతని ఇచ్చిన సమాచారం మేరకు మైనర్ బాలిక మృతదేహం ఉన్న ప్రాంతాన్ని పోలీస్ కుటుంబ సభ్యులు మంగళవారం ఉదయం గుర్తించినట్లు సమాచారం. మైనర్ విద్యార్థిని హత్య చేసినట్లు నిర్ధారించుకున్న పోలీసులు అసలు ఒక్కరే ఇంతటి దారుణ హత్యకు పాల్పడతారా, ఈ కేసులో మరికొంతమంది ఏమైనా ఉన్నారా అన్న కోణంలో విచారణ కొనసాగిస్తున్నారు. గండికోట ఘటనా స్థలానికి చేరుకొని విద్యార్థిని మరణ వార్త విని ఇలాంటి వాళ్ళు ఉండకూడదని, వారిని ఎన్కౌంటర్ చేయాలని హైదరాబాదులో, తెలంగాణ ప్రాంతంలో హైదరాబాదులో జరిగినటువంటి ఘటనను వారు ఎన్కౌంటర్ చేశారని, వీరిని కూడా ఇలా ఎన్కౌంటర్ చేయాలని తండ్రి ఆవేదన వ్యక్తపరిచారు.
చూసేటోళ్ళు ఉంటే ప్రపంచంలో వాని ఎన్కౌంటర్ చేయాల తెలంగాణలో చేసినట్టు. ఆ? మీ చేత కాకుంటే నేనే చేస్తా, ఓకేనా? ఆ, అది.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.